ఎక్కడో కొంచెము తన మీద తనకి కాన్ఫిడెన్స్ ఉంది, తన మీద తనకి తిరుగులేనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. అందులో అది సత్వ రజస్తమో గుణములతో కూడుకునేటువంటి ఏదైతే పర్వతం ఉందో దాన్నే త్రికూటాచలము అంటారు. సత్వ రజ తమో గుణములతో కూడుకునేటువంటి అదే స్వర్ణం, రజతం, తామ్రం. అవేంటంటే మనస్సు, అహంకారము, బుద్ధి. ఇవి కూడా మూడు కూటములే, మనస్సు, అహంకారము, బుద్ధి. వీటిని దాటితే జ్ఞాత అనేటువంటి వాడు బయటకు వస్తాడు. ఎవరు వస్తారు? జ్ఞాత అనేటువంటి వాడు బయటకు వస్తాడు. ఈ త్రికూటాచలము, ఈ త్రికూటాచలాన్ని ఎలా ఉండేవాడైనా ఒక ఏనుగు గంభీరంగా. గజేంద్రుడికి ఎంతో మంది భార్యలు. మనస్సుకి ఇంద్రియాలు 10, మనస్సుకి ఇంద్రియాలు రాజు, మన ఇంద్రియాలకి మనస్సు రాజు. ఇంద్రియాలన్నిటికీ లోబడే మనస్సుకి ఇంద్రియాలన్నీ లోబడి ఉంటాయి కదా. అలాగే గజేంద్రుడు అనేటువంటి మనస్సుకి ఇంద్రియములు అనేటువంటి భార్యలు ఉన్నారు. అందుకే 10,000 అన్నారు. దాన్ని ఏమన్నారు? 10,000 అంటే 10,000 మంది భార్యలు ఉన్నారన్న. ఇంద్రియాలకి రాజుగా ఉంటుంది. అందుకే మనకి దేహేంద్రియ మనోబుద్ధి అని చెప్పారు. దేహం, దేహేంద్రియ మనోబుద్ధి, దేహేంద్రియ మనోబుద్ధి. ఇంద్రియాల కన్నా చిన్నది, ఇంద్రియాల కన్నా దేహం పెద్దది. కాబట్టి ఇంద్రియ అర్థేషు వర్తంత ఇతి ధారయన్ బ్రహ్మణ్యాదాయ కరస అని చెప్పారు. పద్మపత్రం ఇవ అంబస, ఇవ అంబస. అంబరం అంటే ఏంటి? అంబరం. అంబరం అంటే ఏంటి? క్లాత్. ఏంటి? శుక్లాంబరధరం, శుక్లాం. కళ్యాణం అవుతుంది. దేవకీదేవిది కళ్యాణం దగ్గరుండి కంసుడు అంగరంగ వైభవంగా చేశాడు. వసుదేవుడు కంసుడు చాలా స్నేహితులు, చాలా గొప్ప స్నేహితులు, చాలా గొప్ప స్నేహితులు, చాలా అంగరంగ వైభవంగా చేశాడు. అప్పుడు పెళ్ళి అయిన తర్వాత అత్తవారింటికి పంపించాలి కదా, పంపించాలి అక్కర్లేదు. ఏమో పెళ్ళైతే మీ అమ్మాయిని మీ ఇంట్లో ఉంచుకుంటారా? ఉంచుకుంటారా? ఉంచుకుంటే ఉన్న వాళ్ళు చేయొస్తాను, ఎవరు ఎత్తట్లే. అత్తవారింటికి పంపించాలి కదా. అత్తవారింటికి పంపించకపోవడం కూడా ఏం దోషం ఉందో చెప్తా.
పెళ్ళైన అల్లుడిని ఇంట్లో ఉంచుకుంటే దోషం ఉంది మీకు. అవి చేయకపోతే ఆ దోషం మనకు అంటుతుంది. అర్థమైందా? అల్లుడి ఇంట్లో ఉండకూడదు కూడా. కూతురింటికి వెళ్ళి సర్వసాధారణంగా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి ఉండకూడదు. ఉండకూడదని శాస్త్రంలో ఏ సమయంలో ఉండకూడదు, ఏ సమయంలో ఉండొచ్చు కూడా మళ్ళీ చెప్పింది. నెల రోజులు, 3 నెలలు ఉండొచ్చు, అవి తప్పులేదు. సంవత్సరం కూడా ఉండొచ్చు, ఇవి తప్పులేదు. కానీ పెర్మనెంట్గా ఏ సమయంలో ఉండకూడదు, తీసుకెళ్ళకూడదు. నేనే తీసుకెళ్తానన్నాడు. అవును కదా, అంత బుద్ధిగా చేశాడు కదా, తీసుకెళ్ళమన్నా. తీసుకెళ్తున్నాడు. ఎప్పుడు కూడా దుష్టుడికి దూరంగా ఉండాలంటే ఇదే. దుష్టుడు ఎంత మంచివాడైనా కొంచెం దూరంగా ఉండాలి. అశరీరంగా ఒక వాణి పలికింది, ఏ కంస, నువ్వు తీసుకెళ్తున్న నీ చెల్లి కాదు, నీ మృత్యు అంది. నీ చెల్లిని ఎంత ప్రేమగా చూస్తున్నావు, నీ చెల్లె నీ మృత్యు అన్నాడు. పోయే అష్టమ గర్భం వల్ల దిగి రథములో ఉండే చెల్లిని జుట్టు పట్టుకుని ఒకసారి కిందకు లాగాడు. ఎంత ప్రేమగా చూసిన వాడు తన ప్రాణంపై వస్తుందంటే, అందుకే దుష్టుడు ఎంత ప్రేమించినా దూరంగానే ఉండాలి. దుష్టుడు ఎంత ప్రేమించినా. అప్పుడు అంటుంది, అన్నా ఏంటన్నా ఇది, ఎందుకన్నా జుట్లు పెట్టి లాగావంటే, లేదు నీకు పుట్టబోయే కొడుకున్నాడు చచ్చిపోతాడు అన్నా, అశరీరంగా పలికితే ఎందుకు నమ్ముతావంటే, లేదు నీ చెల్లెలునే గదన్నా అన్నా, నీ చెల్లెలునే గదన్నా, కాలపారాని ఆరలేదు గదన్నా, తగునా నీకిది అన్నా. ఒక్కసారి అంటే, అన్నా నీ చెల్లి నేను నా కాళ్ళు పారాన్ని కూడా ఆరలేదు, కనీసం కాళ్ళు పారాన్ని ఆరకుండా చంపేస్తావా, ఇది నీకు తగునా అని అన్నాడు. అనగానే, దుష్టురాల, నువ్వు ఏమైనా సరే అను, నీ కొడుకు వల్ల నాకు హాని ఉంది కాబట్టి చంపేస్తా అని కత్తి పెడుతుంటే, ఇంద్రియాలను జయించేవాడు ఎవరైతే ఆత్మతత్వం కొనేవాడు వాడే వస్తుంది అని కాలు పట్టుకున్నాడు. ఏం పట్టుకున్నాడు? వెంటనే కాలు పట్టుకున్నాడు. బుద్ధిమంతుడు కాబట్టి కాలు పట్టుకొని, బాబా నువ్వు చేసే పని కాదు ఇది, రాజులు చేసే పని కాదు ఇది. వినడు. ఆవిడ కాలు పట్టుకుని అంటాడు, నీకేంటి ఇప్పుడు ఇబ్బంది, పుట్టినైనా నీకు ఇస్తాను, వాటిని అందరినీ చంపి ఆవిడని మాత్రం వదిలి ఉంటాడు. కారాగారంలో పెట్టాడు. అందరూ చెప్పారు, జైల్లో పెట్టకుండా చూసుకున్నాడు. ఎనిమిదవ బిడ్డ కదా, ఎనిమిదవ బిడ్డ చంపుదామని అనుకున్నాడు. ఇలాగా మన మహాత్ముడు ఉన్నాడు కదా, ఎవరు? నారద మహర్షి. ఆయన వచ్చాడు. ఏమయ్యా, ఏ బిడ్డ ఏ గర్భంలో వస్తుందో నీకేం తెలుసు? అష్టమ గర్భం అన్నాడు. అష్టమ గర్భం ప్రథమ గర్భంలోకి రావచ్చు కదా అని అన్నాడు. వెంటనే జైల్లో పెట్టాడు. జైల్లో పెట్టి ఆవిడ గర్భ అయిన తర్వాత వెంటనే దాన్ని కొట్టగానే చనిపోయాడు, వెళ్ళిపోయింది. అప్పుడు శ్రీమన్నారాయణని దేవతలందరూ
అయినా భాగవతాన్ని చదివి ఉంటే
అవుతుంది. మూలం చదవండి. కృష్ణుడు పుట్టినప్పుడు ఎలా పుట్టాడు? కృష్ణుడు విష్ణువు రెండు ఆకారాలుగా పుట్టడం జరిగింది. ఎలా వచ్చిందో నేను చెప్తాను. గర్భంలో నేను వస్తున్నానని చెప్పి నారాయణ రాగానే ఆమె యొక్క ముఖవర్చస్సు మారిపోయింది.
ఈ చంద్రబింబము వోలే చతుర్దశ భువనములన్నీయు ఇచటనే ఉన్నవాయని తలంపులుడుగగా దేవకి ప్రకాశించే అనంత తేజోమూర్తిని అయి.
కారణం ఏంటంటే చతుర్దశ భువనాధిపతి ఇందులో ఉన్నాడు. ఎక్కడున్నాడు? చతుర్దశ భువనాధిపతి ఇక్కడున్నాడు. ఈలోగా అక్కడ ఇక్కడ ఏడవ గర్భం గురించి చెప్పలేదు. అది అంటే పుట్టాడు ఈవిడ గర్భం నుంచి రోహిణికి ట్రాన్స్ఫర్ అయింది, అవన్నీ తర్వాత ముందు అయిపోయింది కాబట్టి. అయితే అక్కడ గోకులంలో
యశోదమాతయున్ కలిగెన్
వికసితమైన భావ ప్రస్ఫుటనానంత భావముతోడ, ఆవిడ కూడా ప్రస్ఫుట భావం కలిగినటువంటి ప్రజ్వలితమైనటువంటి ముఖ విస్ఫోటాలు ఆవిడ కూడా ఏర్పడ్డాయి. రెండు కలయికలు చూసి అక్కడ కూడా గోకులంలో ఏదో తెలియని కాంతి, రాత్రిపూట కూడా కాంతి చూసి గోకులంలో ఉండేవాళ్ళు కూడా ఆనందమయం అయ్యేవారు. ఎప్పుడు చంద్రబింబ కాంతి కనిపిస్తుండేది, సూర్యకాంతి కన్నా చాలా గొప్పగా అనిపిస్తుంది రాత్రిపూట, కానీ చల్లదనంగా ఉంది, రాత్రి రాత్రిలాగే ఉంది మైమరిచేటట్టు. ఏంటి కాంతిని ఎవరికి అర్థం కావట్లేదు ఇక్కడ.
అలరారిన భావముతోడ ముదమందుచు గోపికలెల్లరు వసించుచుండిరి గోకులమందు.
ఆనందంతో ఉన్నారు ఆవిడ గర్భంలో ఉండేటువంటి శిశు. అక్కడ కూడా భావం కాంతివంతమైంది.
తేజవంతంగా ఉంది. పచ్చకామెర్లు వచ్చిన వాడికి మాత్రమే అలా బ్లర్ కనిపిస్తుంది, అలా కనిపించదు అలాగే. కాబట్టి వీళ్ళకు కూడా అలా అనిపించింది. కానీ ఆ తేజస్సు అద్భుతం, అప్రమేయం. గర్భం నిండుతుంటే కంసుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. వాడికి నిద్ర నుంచి వాడు చూస్తాడు, 9 నెలలు ఎప్పుడు వస్తుంది, 9 నెలలు ఎప్పుడు వస్తుంది, 9 నెలలు ఎప్పుడు వస్తుంది, 9 నెలలు రావాలన్నప్పుడు తెల్లవారిందా, వర్షం పడింది అనుకో, గొడుగు పట్టుకోవాలా అక్కర్లేదు, గొడుగు లేదు, ఇలా పట్టుకుని వెళ్ళిపోస్తాడు. ఇలా పట్టుకొని ఇక్కడ వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అందరూ కూడా రావాలని ఆత్రత, ఆర్ద్రత భూ ఉంటారు. అక్కడ 9 నెలల దగ్గరికి వచ్చింది. ఎప్పుడా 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 ఎదురు చూస్తుంది.
రానే సమయము వచ్చింది, రానే సమయము వచ్చింది. అష్టమి శుభదిన యోగమందు అష్టగ్రహ కూటమి,
అష్టగ్రహ కూటమి కలిగింది ఆ రోజు. ఏది? వర్షం పడుతుంది, మేఘాలు ఉరుముతున్నాయి, ఇవతల వర్షం పడుతుంది. ఆ మేఘాలతో ఉరుములతో ఉంటుంటే అక్కడ ఉండి వాళ్ళకి ఆ కాంతిని చూడలేక పడుకోలేరు. అక్కడ ఉండి వాళ్ళందరూ పడుకున్నారని చెప్పారు. కాదు, విభ్రా గిలిగెంతలు ఎవరో గిల్లినట్టు. అరే ఎవరు గిలుతుందంటే ఎవరు లేరు, ఎవరు లేరు, ఇక్కడ లేరు, కనిపించదా ఏదియా అని అనుకుంటున్నారు వాళ్ళు. పాపం ఇదంతా చూసి కూడా అక్కడ వాడికి కౌశలికి నిద్ర పట్టట్లేదు, వాడు చూస్తూనే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. అక్కడ ఉండేటువంటి కారాగృహంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే చూస్తూ ఉన్నారు. ఆ విస్ఫోటాన్ని చూడగలరు కానీ, అలా ఉండగలరు కానీ దాన్ని ఎవరు ఆ కాంతిని చూడలేరు కదా. సూర్యుడి దగ్గర ఇలా ఉంటే ఉండగలమా?
దేవకి గర్భమున ఉదయించెన్, దేవకి గర్భమున చతుర్భుజుడైన హరి, చతుర్భుజుడైన హరి శంఖ చక్ర గదా పద్మయుగధారి అయి చిరుదరహాసముతోడా నిరంతర నిర్మల స్వభావముతోడా ఉదయించిన బాలింపగిది.
ఏమయ్యాడు? ఉదయించాడు. అక్కడ అదే
యశోద కనెన్ అష్టభుజాకృతిన్ శోభాయస్కృత మానసిని విష్ణుమాయా స్వరూపిణి కృష్ణ తేజోమయ సహితిని సహితిని. ఇక్కడ కృష్ణుడు ఈ అష్టభుజాలు కలిగినటువంటి ఆ యొక్క వైష్ణవ మాయతో పాటు కృష్ణ తేజస్సు పుట్టింది ఇక్కడ. ఆ పరమాత్మ ఇద్దరికి ఒకేసారి ఉదయించాడు, ఒకే కాలంలో ఒకే సమయంలో ఉదయించాడు. ఇక్కడెక్కడ దేవకి, ఇక్కడ యశోదకి అప్పుడు ఉదయించాడు, తేజో బిందువులా ఉదయించాడు. ఆవిడతో తేజో బిందువుగా అక్కడ రూపంతో ఉదయించాడు, అక్కడ రూపంతో ఉదయించాడు. పదం ఇది చెప్తున్నా, సున్నితమైన తత్వం వినాలి, తెలుసుకోవాలి, సుసూక్ష్మంగా అందులో ఉండేటువంటి అర్థాన్ని తెలుసుకోవాలని చిన్న విన్నపం చేస్తున్నా. పుట్టిన తేజస్సు ఉంది, ఇక్కడ పుట్టిన తేజస్సు ఉంది, అక్కడ పుట్టింది తేజస్సు. పుట్టగానే దేవకి ఒక్కసారి మూర్ఛపోయింది. వసుదేవుడు చూస్తున్నాడు, స్తోత్రం చేస్తున్నాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని స్తుతి. హే ప్రభు, హే పరమాత్మ, హే అనంత దివ్య స్వరూప, నీకు పదే పదే నమస్కారం చేస్తున్నాను. నీ యొక్క దివ్య తేజస్సును ఉడిగించి చిన్న బాలునిగా దర్శనమివ్వమని వసుదేవ. దేవకి చూసింది, మళ్ళీ స్పృహ కోల్పోయింది. వెంటనే వసుదేవ, సమయం మించిపోతుంది, ఒక బుట్టలో తీసుకొని ఇక్కడి నుంచి నువ్వు, బుట్టలో అంటే దాన్ని తీసుకొని ఇక్కడి నుంచి దాన్ని తీసుకొని రేపల్లెలో యశోద దగ్గర చేర్చు. యశోద దగ్గర ఉండబడినటువంటి అష్టభుజ అయినటువంటి ఆ విష్ణుమాయ స్వరూపాన్ని ఇక్కడ తీసుకురా అని చెప్పి వెంటనే అతను పట్టుకున్నాడు. పట్టుకొని గానే అందరూ అలాగే ఉన్నారు, కటకటాలు తెరుచుకున్నారు. విపరీతమైన బహురిన వర్షం పడుతుంది. వర్షం కదా, పరమాత్మ చెప్పాడు, ఆయన తీసుకొస్తున్నాడు. ఆదిశేషు పద పెడుతున్నాడు. ఈలాగ బయటకు రాగానే అక్కడ ఎలా ఉంది చూడగానే అందరూ దిగ్భ్రాంతులై పడుతున్నారు, చూస్తూ ఉన్నారు, కానీ ఆయన చూడలేకపోతున్నారు. చూస్తూ ఉన్నారు, ఆయన తలుచుకోలేకపోతున్నారు. ఇలాగ దిగ్భ్రాంతులైనటువంటి వారిని చూసి ఆశ్చర్యంతో ముందుకెళ్ళారు. వెళ్ళి
హరే హరే రామ రామ, హరే హరే కృష్ణ కృష్ణ, రామ హరే రామ. బడసి తినే హరుడు ఎవరు? హరుడు అంటే ఎవరు? హరి అంటే విష్ణువు. హరుడు అంటే ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే ఎవరు? ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మోధిపతి బ్రాహ్మణోధిపతి అని చెప్తారు. కానీ ఈశ్వర సర్వభూతానం భగవద్గీతలో కూడా ఒక లైన్ ఉంటుంది, ఈశ్వరుడే సర్వభూతాలకు అధిపతి. ఆ ఈశ్వరుడు ఎవరు? శంఖం పట్టుకున్నవాడా, త్రిశూలం పట్టుకున్నవాడా, ఢమరకం పట్టుకున్నవాడా, గద పట్టుకున్నవాడా, లేకపోతే హస్తం పద్మాక్షతం పట్టుకునేటువంటి వాడు ఎవరంటే సమస్తాన్ని ఎరిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడే ఈశ్వరుడు. వాడు శివుడా, అతను ఈశ్వరుడా, లేకపోతే విష్ణువా అనేటువంటిది లేదు. విష్ణు అంటే సర్వవ్యాపకుడని మనం అర్థం చేసుకుంటాం. అర్థమైందమ్మా? కాబట్టి జయించి వర్షాన్ని తట్టుకొని వర్షాన్ని ఒక మూల పెట్టేసి వచ్చారు వీళ్ళు. పడితే పడి నువ్వెవడివి, నేను వస్తా అన్నారు. నాకు ఒక లెక్క నువ్వు అన్నారు. ఏమన్నారమ్మా? నాకు ఒక లెక్క అన్నారు. అందుకే మీకు కృష్ణుడి జననం గురించి 2 నిమిషాలు చెప్తాను, చెప్పనా?